విధంగా చిన్నపిల్లలు బల్పము మట్టి తింటారు, వాటి వల్ల కడుపులో నట్టలు నూలు పురుగులు అవుతాయి. ఆ నట్టలు కాకుండా మీరందరూ కూడా మనకు దగ్గర ఉన్నటువంటి బస్తీ దవాఖాన కానీ, అంగన్వాడీల్లో కానీ, స్కూళ్ళల్లో కానీ అవి పదకొండో తారీఖు పదకొండో తారీఖు లేకపోతే పద్దెనిమిది తారీఖు ఆ నట్టల మందు గోళీలను ఇస్తారు. అవి తీసుకొచ్చి ప్రతి పంతొమ్మిది ఏళ్ళ లోపు పిల్లలకి ఆ గోళీలను, ఆ మందులను వాడాలని తెలియజేస్తూ.
కాబట్టి అమ్మ, గర్భిణీలకు ప్రతి ఒక్కళ్ళకు వందనాలు ఎందుకు తెలియజేస్తున్నామంటే మీరు అందరూ ఆరోగ్యంగా ఉంటేనే ఈ దేశం ఆరోగ్యంగా ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ పుట్టిన బిడ్డ ఆరోగ్యంగా ఉంటేనే కదా అక్కడికి వెళ్ళి మొదలవుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలా, ఆనందంగా ఉండాలని గవర్నమెంట్ మన రేవంత్ అన్న ప్రభుత్వం ముందుకొచ్చి పదకొండో తారీఖు రోజు ఇప్పుడు మా వాడు చెప్పినట్టు పదకొండో తారీఖు రోజు కంపల్సరిగా మరి ఈ చిన్న చిన్న పిల్లలకు నూలు పురుగులు కాకుండా మందులు ఇస్తున్నారు. ఆ రోజు ఇంకా మిస్ అయితే మళ్ళీ పద్దెనిమిది తారీఖులో పోవాలని తెలియజేసుకుంటూ, రమణ చందనాలో మన గర్భిణీల కందనాలు ఎన్నెలా రమణ
చందనాలు ఎన్నెల గర్భిణీలకు వందనాలు.
రమణ చందనాలు ఎన్నెల గర్భిణీల కందనాలు ఎన్నెల
చందనాలు ఎన్నెల గర్భిణీలకు వందనాలు.
రమణ చందనాలు రేవంతన్న కందనాలు రమణ చందనాలు మన సర్కారుకు వందనాలు. రమణ చందనాలు ఎన్నెల సర్కారుకు వందనాలు ఎన్నెల. ఆ పుట్టిన ప్రతి బిడ్డకు పుట్టిన ప్రతి బిడ్డకు ముర్రుపాలు దాపాలి, గంటకి ముర్రుపాలు దాపాలి, ముర్రుపాలు దాపుతేనే అవ్వా పుట్టిన ప్రతి బిడ్డకు కూడా పుట్టంగానే గంటకే ముర్రుపాలు దాపాల. ఆ ముర్రుపాలు దాపితేనే ఆరోగ్యం ఉంటారు. కాబట్టి పుట్టిన ప్రతి మంచిగా ఉండాలంటే, ప్రతి బిడ్డ మంచిగా ఉండాలంటే ముర్రుపాలు దాపాలి, ముర్రుపాలు దాపాలి. ఎన్నెలా బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి. ఎన్నెలో ఎన్నెలా రమణ చందనాలు ఎన్నెలా సర్కారుకు వందనాలు ఎన్నెలా. అరే చిన్న చిన్న పిల్లలు మట్టి తినే పిల్లలు, బల్బం తినే పిల్లలు, చాక్పీస్ తినే పిల్లలు, కడుపుల నట్టలెన్నో అవుతాయి, కడుపుల పురుగులెన్నో అవుతాయి. ఆ నట్టలు పురుగులు ఇవన్నీ కాకుండా మన నట్టలు పురుగులు నూలు పురుగులు కాకుండా ఏం చేయాలంటే ఏం చేయాలా? గోళీలు వేసుకోవాలి పదకొండో తారీఖు. కాబట్టి రమణ చందనాలు ఎన్నెల సర్కారుకు వందనాలు ఎన్నెల,
వందనాలు ఎన్నెల సర్కారుకు వందనాలు
రమణ చందనాలు ఎన్నెల సర్కారుకు వందనాలు ఎన్నెల.
ఎన్నెల సర్కారుకు వందనాలు, ఎన్నెల సర్కారుకు వందనాలు.
కాబట్టి.